చూడండి, ట్రైన్ వెళ్తుంది కృష్ణానది ఒడ్డు నుండి. నేను తీస్తున్నాను దీన్ని. అక్కడ కొంతమంది చేపలు పడుతున్నారు. వాళ్ళేమో ఇక్కడ పడవని చెప్పేసి అంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు. ఇక్కడ ఏదో మెరక ఉంది, ఈ మెరకలో పడవని చెప్పేసి అంటున్నారు. మేమేం పడతాయి అనుకుని ఇక్కడే వేస్తున్నాం. వేరే చోటకి వెళ్ళి వేయడానికి ఎవరు ఏమంటారో భయం వేసి చూడాలి. మొత్తం అంతా ఇక్కడ మేత కలుపుకొని పెట్టాను నేను. ఈ మేత కూడా దానికి సుద్దలు సుద్దలుగా పెడుతున్నాను. పడతాయో లేదో చూడాలి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.